కళాకారుల ఐక్యత కోసం యూట్యూబ్ తల్లి గూగులమ్మ బోనాలను ఏర్పాటు చేశామని పుష్ప మూవీ సింగర్ మౌనిక అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో యూట్యూబ్ తల్లి గూగులమ్మ బోనం పేరిట బద్దిపోచమ్మ అమ్మవారికి ఫోక్ సింగర్స్, డ్యాన్సర్స్ బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఐటీఎఫ్ ఆధ్వర్యంలో రెండో వార్షికోత్సవం పురస్కరించుకుని బద్దిపోచమ్మకు బోనాలు సమర్పించినట్టు తెలిపారు. ఈ వేడుకకు ఉమ్మడి karimnagar జిల్లా నుంచి పెద్ద సంఖ్యలో కళాకారులు హాజరైనట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో కళాకారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను సింగర్ మౌనిక యాదవ్. ఈరోజు రెండవ వార్షికోత్సవం ఐటీఎఫ్ తరఫున బద్ది పోచమ్మకి వేములవాడలో బోనం తీయడం జరిగింది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. నిజంగా మేమందరం కూడా అదృష్టంగా భావిస్తున్నాం ఈరోజు. ఎందుకంటే మమ్మల్ని అందరినీ మీరు గుర్తుపడుతున్నారంటే కేవలం యూట్యూబ్ ద్వారానే. కాబట్టి ఆ యూట్యూబ్ తల్లికి, గూగులమ్మకి బోనాలు ఇక్కడ బద్ది పోచమ్మ టెంపుల్లో చేయడం జరిగింది. Thank you so much. మీ ఆదరణ, మీ ఆశీస్సులు మా అందరికీ ఇలాగే ఉండాలని, మేము ఇంకా ఇంకా అంచెలంచెలుగా ఎదగాలని. Thank you so much. Renuka ఎల్లమ్మకు బోనం తీయంగా, రేణుకా ఎల్లమ్మకు బోనం తీయంగా, బోనం మీదాడింది నాగు, బోనమంచు మీదాడింది నాగు, బోనం మీదాడింది నాగు, బోనమంచు మీదాడింది నాగు.